Russia నుంచి భారత్ చమురు కొనుగోళ్లపై ఆరోపణలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య సలహాదారు Peter Navarro తీరును సామాజిక మాధ్యమం ఎక్స్ ఎండగట్టింది. లాభం కోసమే మాస్కో నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్నట్లు ఆయన చేసిన ఆరోపణలను ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసింది. దీంతో ఆయన బండారం బయటపడింది. అమెరికా వస్తువులపై భారత్ అధిక సుంకాలు విధించడం వల్ల తమ దేశంలో ఉద్యోగాలు పోతున్నాయని, లాభం కోసమే మాస్కో నుంచి చమురు కొనుగోలు చేస్తోందని, ఆ డబ్బుతోనే ఉక్రెయిన్పై Russia యుద్ధం చేస్తోందని నవారో చేసిన ఆరోపణలను ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ తిప్పికొట్టింది. ఆయన ఆరోపణలు అవాస్తవమని పేర్కొంది. Russia నుంచి భారత్ ఇంధన భద్రత కోసమే కానీ లాభాపేక్షతో చమురు కొనుగోలు చేయటం లేదని తెలిపింది. ఢిల్లీ ఎలాంటి ఆంక్షలను ఉల్లంఘించడం లేదని స్పష్టం చేసింది. అగ్రరాజ్యం కూడా మాస్కో నుంచి కొన్ని వస్తువులు దిగుమతి చేసుకుంటున్న విషయాన్ని ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ బయటపెట్టింది. ట్రంప్ వాణిజ్య సలహాదారు నవారో వ్యాఖ్యలు పూర్తిగా కుట్రపూరితమని పేర్కొంది. తన బండారం బయటపెట్టడంతో ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ తో పాటు ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ పైన నవారో విరుచుకుపడ్డారు. ఎక్స్ నిర్వహించిన ఫ్యాక్ట్ చెక్ ఒక చెత్త అని దుయ్యబట్టారు. Peter Navarro, బేసెంట్ తదితరులు భారత్కు వ్యతిరేకంగా అదే పనిగా నోటికొచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. Russia చమురు వల్ల భారత్లోని ఓ వర్గం మాత్రమే లబ్ధి పొందుతోందని ఇటీవల Peter Navarro చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది.